To your family issue. ఏంటి అసలు ఇప్పుడు మంచు ఫ్యామిలీ అంటే అందరికీ తెలిసిన ఇండస్ట్రీ అందరికీ జనాలకి ఒక గుడ్ will ఉన్న ఫ్యామిలీ. మీ నాన్నగారి మీద ఉన్న రెస్పెక్ట్ యాజ్ యాక్టర్స్గా మీరు, లక్ష్మీ మంచు గారు, విష్ణు గారు, యాక్టర్స్ ఎక్కువ మంది బంచ్ ఆఫ్ యాక్టర్స్ ఉన్నారు మీ ఫ్యామిలీలో.
హ్మ్. హ్మ్.
సో ఏంటి సడన్గా ఈ గొడవలు, ఆ, అందరూ ఆ, బయటకు వచ్చేసింది. ఫస్ట్ మీరు నాకు తెలిసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు, ఆ తర్వాత డిలీట్ చేశారు, తర్వాత ఏదో రియాలిటీ షో అన్నారు, సంథింగ్ అలా జరుగుతూ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా అందరికి తెలిసిపోయింది ఇప్పుడు మీ ఫ్యామిలీలో గొడవ ఇష్యూ గొడవ. సో అసలు ఏంటి, ఎక్కడ స్టార్ట్ అయింది, ఎందుకు ఇదంతా అంటే అందరూ అనుకుంటున్నారు కదా.
అంటే చాలాసార్లు చెప్పాం, ఇంక మాట్లాడకూడదు అనుకున్నానండి.
అండ్ ఓకే సరే, ఇప్పుడు ఆ, అది మీరు అన్నట్టు చెప్పేశారు కాబట్టి, బట్ ఇండస్ట్రీ కానీ జనాలు కానీ ఒకటి అనుకున్నారు, అంటే మోహన్ బాబు గారు మంచు ఫ్యామిలీలో గొడవ ఉందంటే లైక్ దాసరి గారు ఉంటే బాగుండేది ఈ టైంలో.
నేను ఎప్పుడు అనుకుంటున్నాను, ప్రతిరోజు అనుకుంటా దాసరి గారు ఉంటే బాగుండు అనేసి.
ఎందుకంటే మీ ఫ్యామిలీకి మీ నాన్నగారికి ఒక గాడ్ ఫాదర్ ఆయన, మీ ఫ్యామిలీకి కూడా ఆయనకు ఒక గురువులాగా మీ ఫ్యామిలీ మొత్తానికి గాడ్ ఫాదర్.
హ్మ్.
పైగా మీరు విష్ణు గారు మీరు అందరికీ బాగా క్లోజ్ అయిన మీ ఫ్యామిలీ మెంబర్ లాగా ఉండేవారు ఆయన ఒక పెద్దరికంగా. సో ఆయన చాలా విషయాలు ఇండస్ట్రీలో చాలా అందరు చెప్తుంటారు, చాలా విషయాలు సెటిల్ చేశారు అయ్యని.
హ్మ్.
ఈ ఫ్యామిలీ నాకు తెలిసి ఆయన ఉండుంటే ఇంతవరకు వచ్చేది కాదేమో.
వచ్చేది కాదండి. కూర్చొని పెట్టి మాట్లాడిచ్చుంటారు. ఇప్పుడు మమ్మల్ని కూర్చొని పెట్టి మాట్లాడిచ్చే పెద్దరికం ఒక ఓ పెద్ద మనిషి లేకే ఇదంతా జరుగుతుంది అంతే.
ఓకే,
ఓ పెద్ద మనిషి కూర్చొని పెడితే కొడుగ్గా మాట్లాడాలన్నప్పుడు మాట్లాడేస్తే అయిపోతుంది. You know what I mean? So అది మాట్లాడనీయకుండా మధ్యలో ఇలా చేస్తున్నారు. సో దేవుడు ఉన్నారు, అన్నీ ఉన్నాయి, ప్రకృతి చూస్తుంది. సో యా అండి,
సో మీకు కూడా అనిపించింది అది దాసరి గారు
అఫ్ కోర్స్ అనిపిస్తుందండి. అఫ్ కోర్స్ వచ్చేది కాదు, వచ్చేది
సెట్ అయిపోయేది, అసలు ఇంతవరకు వచ్చేది కాదు కదా. పోలీస్ స్టేషన్లు కేసులు ఇంతవరకు.
ఎవరు లేరండి. అండ్ నాకు కూడా అర్థమైందండి, నాన్నగారికి అంత ఇంతమంది ఎవరు ఇప్పుడు దాసరి గారి లాగా ఎవరు లేకపోయారు కూర్చునేదానికి. సో మధ్య వ్యక్తులు అది జరగనీయకుండా చూస్తున్నారు. అండ్ ఇప్పుడు ఎవరు అంత పెద్దగా ఆయనకి ఆ స్టేచర్లో ఫ్రెండ్స్ కానీ ఎవరు లేరు కూర్చొని పెట్టి అంత మెచ్యూర్డ్గా ఉండి చేసేవాళ్ళు. సో that is what బాధేస్తూ ఉంటుంది. సింపుల్ది పెద్దది అయిపోయింది.
నిజంగా మీరు అన్నట్టు ఇంకా ఇండస్ట్రీలో కూడా ఎవరు మీకు ఫోన్ చేయలేదా ఈ విషయంలో, ఏంటి అసలు ఏం జరుగుతుంది, మేము మాట్లాడతాం కూర్చోబెట్టి, ఏంటి ఏం జరుగుతుందని ఎవరు అప్రోచ్ అవ్వలేదా మీ సైడ్?
అంటే నాతో మాట్లాడారు కానీ అండి, కూర్చుని పెట్టేది నేనే ఎవరిని ఈరోజు నేను కూర్చునేదానికి ఓకే, ఆయనతో మాట్లాడేంత పెద్దవాళ్ళు కానీ ఎవరు కానీ.
ఓకే
So I was like okay, let time అవుతుంది, టైం వచ్చినప్పుడు అదే చెప్తుంది ఎవరు మంచి చెడా ఏంటి చెడు. So I believe in karma and nature అండి. అండ్ నేనేం తప్పు చేయలేదు, సో అది నాకు తెలుసు. అండ్ నాతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరి అందరూ కళ్ళెదురుగానే జరుగుతున్నాయి. And so I leave it to God. నమ్ముకున్న దేవుడిని నమ్ముకు నమ్ముతాను కాబట్టి ఆ దేవుడే హండ్రెడ్ పర్సెంట్ కలుపుతారు, ఆ రోజు వస్తుందని నాకు తెలుసు.
ఓకే, ఏంటి ఇప్పుడు మిరాయి సినిమా మీరు అన్నట్టు ఫస్ట్ ఆఫర్ వచ్చిందన్నారు, బట్ మధ్యలో భైరవ మీరు భైరవ స్వామి దయవల్ల భైరవుడి దయవల్ల భైరవం కూడా వచ్చింది. అండ్ లైనప్ సెట్ అయిపోయింది మీకు ఇప్పుడు. ఓ మీరు అన్నట్టు ఆ గ్యాప్లో చాలా పాన్ ఇండియా సినిమాలు చూశానన్నారు, మీరు కూడా ఒక పాన్ ఇండియా సినిమా ప్లాన్ చేసి అది ఆగింది, పక్కన పెట్టారు. సో మళ్ళీ మిరాయి అనే పాన్ ఇండియా సినిమాతో వస్తున్నారు. ఏంటి ఆ సినిమా ఎలా ఉండబోతుంది? కొత్త మనోజ్ గారు కనిపిస్తాను మాకు ఆల్రెడీ టీజర్లో, లుక్స్లో.
మిరాయ్ కార్తీక్ ఘట్టమనేని గారి మ్యాజిక్, మిరాయి కార్తీక్ ఘట్టమనేని గారి magic is is something else అండి.
హ్మ్.
ఆయన ఒక చిచ్చర పిడుగారు వచ్చాయండి. హీజ్ ఆల్వేస్ ఉన్న ఒక రాకెట్ వెలిగించి వదిలితే ఎలా ఉంటుంది, నేను వదిలితే అది ఈయన అలా ఫ్రీగా వదిలేస్తే, like he's like ball of energy. And ఆయన కెమెరా, ఆయన D O P, and he's the director. So ఆ కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఆ, ఒక కొత్త వరల్డ్ అండ్ కొత్త యూనివర్స్ క్రియేట్ చేస్తున్నారు. It is not only first part, second part లీడ్తో ఉంటుంది.
ఓహ్! Okay.
It's universe is building and I'm lucky to be a major part of it, and crazy ఉంటుందండి.
ఆ టీజర్ చూస్తేనే చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెంచేసింది ఇప్పుడు కట్ చేస్తే.
అవునవును.
ఆహ్, అంటే మీరు చెప్పండి, యాస్ ఎ యాక్టర్‌గా మీరు పార్ట్ అయ్యారు కాబట్టి ఎలా ఉండబోతుంది అసలు? ఎంత సౌండ్ చేయబోతుంది? లైక్ తేజ సజ్జాది 'హనుమాన్' the big biggest blockbuster. So, ఆ సినిమా తర్వాత ఆయన చేస్తున్న సినిమా. పైగా మీరు add on.
Definitely be a great film అండి. ఇక్కడే కాదు, దాన్ని గ్లోబలీ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారు, not only pan India. విశ్వ గారిది కూడా it's a very passionate project for him from People's Media, and ప్రతి ఒక్కరూ ఈక్వల్గానే దాని మీద ప్యాషన్, ప్రేమ మొత్తం డెడికేట్ చేసి దాదాపు ఎన్నో నెలలు, ఎన్నో ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం. అండ్ it's Karthik గారు డ్రీమ్. అది సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఆయన ఆలోచించుకున్న, చేసుకున్న స్క్రిప్ట్ ఇది. So definitely it's going to be a magical ride అండి ప్రతి ఒక్కరికి, పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు.
అవునా? ఒక బెస్ట్ ఎక్స్‌పీరియన్స్.
అండ్ అశ అశోకుడు పుస్తకాల గురించి అండ్ లాట్ ఆఫ్ హిస్టరీ చెప్తున్నారు director in most entertaining and Marvel kind of you know story telling or universe building. I won't say Marvel also, mostly with Indian side నుంచి, ఎందుకంటే that Marvel అనగానే మీకు that is easy way to connect మనకు ఒక యూనివర్స్ బిల్డ్ కానీ అదంతా.
హ్మ్. హ్మ్. అవును.
సో మన దగ్గర ఉన్న కథలు, మన దగ్గర ఉన్న హిస్టరీ ఏ యూనివర్స్ ఏ యూనివర్సిటీలో లేదు లైక్ అక్కడ.
ట్రూ.
So so he's trying to get those stories, those కథలు and mix it and do the script, and he's doing great job అండి.
అండ్ టీజర్‌లో లాస్ట్ షాట్ ఒక గాడ్ కనిపిస్తున్నారు యానిమేషన్‌తో.
ఆ, అవును.
సో, కోతులన్నీ ఉండి అలా. ఏంటి <chuckles> మనోజ్ గారు ఏమన్నా లీక్ ఇస్తారా? మనోజ్ లీక్స్.
ఆ, చెప్తారు.
ఏ ఏ గాడు ఎవరు?
చెప్తారు. అప్పుడు కానీ విశ్వ గారు, కార్తిక్ గారు కుంఫు పాండా లాగా వచ్చి ఒక రెండు కిక్స్ ఇస్తారు నాకు. నేను ఆ అని ఎగురుకుంటాను.
ఏవండీ? లేదండి. అప్పుడు మన మనోజ్ లీక్స్ అని కొత్తగా స్టార్ట్ చేశానండి. మీ సినిమా నుంచి స్టార్ట్ చేశానని చెప్పండి.
ఉమ్, అంతే.
<laughs> ఏదైనా లీక్ ఇవ్వచ్చు కదా!
లీక్.
<laughs> బావుంది. అండ్ ఇందాక మీరు 'గమ్యం' సినిమా గురించి చెప్పారు. అందులో ఏంటి నరేష్ గారి క్యారెక్టరా? శర్వా గారి క్యారెక్టరా మీ మిమ్మల్ని అనుకున్నప్పుడు?
I think Sharwa గారి క్యారెక్టర్.
ఓకే.
I think.
అంటే ఎందుకు మిస్ అయింది? ఆహ్, ఎందుకు కుదరలేదు ఆ టైమ్‌లో?
For various reasons అండి. అండ్ అప్పటికే అది సమ్ ఒక సీజన్లో వెళ్ళి తీయాలి అని చూస్తే ట్రావెల్ అయ్యి ఉంటుంది ఆ మూవీ అంతా.
అవునా? ఓహో! అవును.
సో ఆ సీజన్కి సంథింగ్ నా మీ do already commit అయిన మూవీసు దానివల్ల.
డేట్స్ ఆ టైంలో మీరు బిజీగా బ్యాక్ టు బ్యాక్ ఫిల్మ్స్ చేస్తున్నట్టున్నారు I think.
యా Yeah అప్పుడు ఆ టైంలో.
ఓకే. ఇంక అలాగా ఏదైనా సినిమా మిస్ అయింది ఉందా? మీరు బాధపడిన సినిమా ఏమైనా ఉందా? అట్లా మిస్ అయ్యాక అరే ఈ సినిమా మనం చేసి ఉండాలి మనకు వచ్చింది కదా అని. I mean
అంటే అలా లేదు, ఎందుకంటే డెసిషన్ వైజ్ అలా చేశాను. కానీ యా చాలా Arjun Reddy is one film.
అవును. ఓకే.
Yeah Arjun Reddy అదొకటి ఎప్పుడు అనుకుంటూ ఉంటారు. బట్ నాకంటే నేను చేసిన ఆ, విజయ్ దేవరకొండ గారు చేసిన అంత న్యాయం చేసి ఉండలేను. హీజ్ యాప్ట్, ఆయన కోసం రాసి పెట్టుంది అది.
కొన్ని కథలు ఓకే.
కొన్ని కథలు వాళ్ళ కోసం రాసి పెట్టి ఉంటుంది. సో అందుకే నాకు జరగలేదు అది. That's what I feel, అది ఉంటుంది కదా. So that was written for ఆయన గారే. అండ్ విజయ్ గారు చేసినంత ఆ- ఆ క్యారెక్టర్కి ప్రాణం పోసినంత నేను చేసి ఉండలేను. That much I can tell you.
ఏంటి చాలా రోజులు ట్రావెల్ చేశారా సందీప్ రెడ్డి వంగ గారితో ఆ సినిమాకి సంబంధించి ఏమన్నా?
Yeah few months travel అయ్యాం మేము. నాకు నా వెరీ క్లోజ్ ఫ్రెండ్ మన పోటుగాడు కెమెరామ్యాన్, సో డిఓపి శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ నారోజ్ గారు, ఆయన ఇంట్రడ్యూస్ చేశారు.
ఓహో! ఓకే.
ఆయన ఇంట్రడ్యూస్, నువ్వు చేయాలి, నువ్వు చేయాలి, నువ్వు చేయాలి అనేసి. I mean, like I wanted to do that film, but unfortunately my again my personal reasons then I couldn't go forward with that. And yes, నేను ఫీల్ అయిన అందరూ నువ్వు చేస్తుంటే బాగుండేది, వెయిట్ చేస్తుంటే బాగుండేది అని. బట్ నేను చూసాక యాజ్ అన్ యాక్టర్ లేదు, ఏం చేయడమే కరెక్ట్ ఇది. సో ప్రాణం పోయేశారు విజయ్ గారు. So that was a great choice.
ఏంటి ఇప్పటికీ ఆ ర్యాపో ఉందా? ఆ సందీప్ రెడ్డి వంగ గారితో చూస్తున్నారా రీసెంట్‌గా? ఇప్పుడు ఆయన వైల్డ్ వన్‌లా ఉన్నారు. అసలు అగ్రెసివ్‌గా.
Wild, ఆయన ఫస్ట్ నుంచే వైల్డ్ వన్.
ఓకే. చాలా అగ్రెసివ్‌గా ఉంటారు.
యా
సోషల్ మీడియాలో కూడా ఆయన ఒక ట్వీట్ ఏసినా, ఏదేసినా, ఒక ఇంటర్వ్యూ ఇచ్చినా ఒక ట్రెండింగ్ వైరల్ అవుతుంటది.
అవును అవును yeah
ఆయన క్యారెక్టరైజేషన్‌కి చాలా ఫ్యాన్ బేస్ ఉంది.
యా
సో ఏంటి ట్రావెల్ అవుతుంటారు ఇప్పటికి ఉందా ఆ ర్యాపో?
once in while be in touch base చేసుకుంటూ ఉంటాను.
ఓకే.
యా
యానిమల్ చూసాక ఆయనతో మాట్లాడారా? యానిమల్ చూసారా?
ఎస్, అవి కమ్యూనికేటెడ్.
ఓకే.